హాయ్ అండి, అందరు బాగున్నారా? మేము చాలా బాగున్నాము. ఈరోజు వీడియో ఏమంటే ఏమి లేదండి, ఈ బ్లౌజ్కి అయితే నేను బుట్ట హ్యాండ్స్ని ఏ విధంగా కటింగ్ చేశాను, ఏ విధంగా స్టిచ్చింగ్ చేశాను అనేది మీకు బ్లౌజ్ అనేది కటింగ్ వీడియో అయితే నేను పెట్టట్లేదండి. బుట్ట హ్యాండ్స్ కుట్టించుకున్న తర్వాత ఇలా ఉంటుందని చెప్పి అయితే నేను ఈ బ్లౌజ్ అయితే కుట్టుకున్నాను అనమాట. ఎందుకంటే ఈరోజు సండే కదా, మాకు చిన్న ఫంక్షన్ అనేది ఉందండి, మెచ్యూర్ ఫంక్షను. ఆ ఫంక్షన్ ఉంది, అలాగే సండే నేను చర్చికి కూడా వెళ్తాను కదని చెప్పి బ్లౌజ్ అయితే స్టిచ్ చేసుకున్నాను అనమాట. బ్లౌజ్ ఎలా ఉంది చెప్పండి ఫ్రెండ్స్, నచ్చితే చిన్న లైక్ అనేది ఇవ్వండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే సబ్స్క్రైబర్ చేసుకోమని మిమ్మల్ని ఒక రిక్వెస్ట్. చూడండి, ఎక్కడ కూడా ముడతలు కానీ ఉబ్బులు కానీ ఎక్కడ లేవన్నమాట. బుట్ట హ్యాండ్స్ ఇవి నా పెళ్లి బ్లౌజులు అయితే మొత్తం ఇవే కుట్టించారండి. 10 శారీస్ మీద బ్లౌజులు నా పెళ్ళికైతే ఇవే మోడల్. మళ్ళీ ఇన్ని సంవత్సరాల తర్వాత నేను బుట్ట హ్యాండ్స్ని ఇంత పఫ్ వచ్చేలా పెట్టుకున్నాను అనమాట. అంటే లైట్గా చిన్న పఫ్లు అయితే కుట్టుకున్నాను అనమాట. కానీ ఇప్పుడు ట్రెండీగా ఇప్పుడు ఇదే ఎక్కువ వేసుకుంటున్నారు కాబట్టి బుట్ట హ్యాండ్స్ అనేది ఎలా వస్తాయని చెప్పి నేనైతే ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసుకున్నానండి. చూడండి, చాలా స్టిప్గా ఉంది, అసలు భుజాలు ఎక్కడ కూడా జారట్లేదు అనమాట. చాలా క్లాస్గా ఉంది. నచ్చినట్లయితే కనుక ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, దగ్గర పెట్టి కూడా చూపిస్తున్నాను అనమాట. ఈ బుట్ట హ్యాండ్స్కి ఫ్రిల్స్ ఎలా పెట్టుకోవాలి, ఈ నేను మొత్తం ఫ్రంట్ బ్యాక్ కూడా రెడీ చేసి పెట్టేసి ఉంచానండి. అలాగే ఈ నెక్కకు కూడా పైపింగ్ థ్రెడ్ అనేది దీనికి రెడీ చేసి పెట్టేసి ఉంచుకున్నాను. ఈ వీడియోలు నెక్స్ట్ వీడియోలో వస్తాయండి. కాకపోతే నేను బిట్లు బిట్లు కింద తీసి పెడుతున్నాను అనమాట. మొత్తం ఒకే వీడియోలో పెడితే అర్థం కావట్లే. చూడండి, నేను ఇక్కడైతే కటింగ్ చేసి పెట్టుకుని లోడింగ్ చేసేసి ఫ్రిల్స్ పెట్టుకునే విధానాన్ని కూడా చూపిద్దామని చెప్పి ఈ వీడియో అయితే చేస్తున్నానండి. కాకపోతే నైట్ పూట కాబట్టి కొంచెం క్లారిటీ అనిపించలేదు నాకు. కాకపోతే ఇంట్రెస్ట్గా ఉన్న వాళ్ళైతే చూస్తారని చెప్పి నేను వీడియో అయితే పెట్టాను అనమాట. చూడండి, నేను ఒక హాఫ్ ఇంచ్కి హాఫ్ ఇంచ్కి ఫ్రిల్స్ అనేది గీతలు గీసుకున్నాను అనమాట. చంక లోతు అనేది నేను గీసాను, చూసారు కదా. ఈ చంకలోతుని తీసుకోవడానికి కూడాను మనకి 2 అంగుళాలు ఖర్చు కోసం అనేది ఎక్స్ట్రా పెట్టుకుంటాం కదండి, వేస్ట్ ఖర్చు కోసం. ఆ 2 అంగుళాలు వదిలిపెట్టేసుకుని మీరు ఫ్రిల్స్ ఎక్కడ దాకా పెట్టుకుంటున్నారు అనేది అక్కడి నుంచి చంకలోతు అనేది తీసుకోండి. ఫ్రంట్ పార్ట్లో చంకలోతు తీయాలి హ్యాండ్కి. చూడండి, ఇలాగా మనకి మెయిన్ ఏంటంటే మెయిన్ పాయింట్ దగ్గరికి షోల్డర్ దగ్గరికి పెట్టేసుకుని మీకు బ్లౌజు పైనుంచి వేసుకోవాలనుకుంటే కనుక కుచ్చులు అనేది పెట్టుకోవాలనుకుంటే ఫ్రిల్స్ నా హ్యాండ్సే సరిపోయిందండి. మీకు ఫ్రిల్స్ కూడా నేను క్లారిటీగా పెట్టలేదేమో అని నేను వీడియో తీసిన తర్వాత అనిపించింది అనమాట. ఒక పావు ఇంచుకి కానీ హాఫ్ ఇంచుకి కానీ మీరు ఫ్రిల్స్ అన్నది కుచ్చులు చిన్నగా ఇలాగ చేతిలోను ఏదైనా స్క్రూ లాంటిది పెట్టుకుని మనకు ఫస్ట్ అయితే అపోజిట్లో పెడుతున్నానండి నేను. ఒక పావు ఇంచుకి పావు ఇంచుకి పావు ఇంచుకి అలా పెట్టుకుంటూ మనకి హ్యాండ్ గోడ మీదకి వచ్చేసరికి అంటే షోల్డర్ దగ్గరికి వచ్చేసరికి పాయింట్ దగ్గరికి వచ్చేసరికి మనకి ఫ్రిల్స్ ఎన్ని వస్తాయో అని పెట్టేసుకోండి. అంటే మీకు ముందే కొలత వేసుకుంటారు కదా, ఎన్ని ఫ్రిల్స్ కావాలో, ఎక్కడి వరకు కావాలో, లోతు ఎంత పెట్టుకున్నారో అక్కడికి.
మనకి మెయిన్ పాయింట్ షోల్డర్ దగ్గరికి తెచ్చిన తర్వాత నీడిల్ అనేది అక్కడ దింపేసి మళ్ళీ ఇప్పుడు ఆపోజిట్లో మన వైపు పెట్టుకుంటారండి. ఒక హ్యాండ్కి మీకు తెలియలేదేమో, అర్థం కాలేదేమో అని చెప్పి మరో హ్యాండ్ ఉంటుంది కదా, దానికి కూడా ఫ్రిల్స్ పెట్టానండి. మీకు క్లారిటీ రాకపోతే గట్ట, క్లారిటీ అనిపించకపోతే గట్ట వీడియో తీసే విధానం కుదరలేదేమో అనుకుంటున్నాను నేను. ఒకవేళ మీకు అర్థమైతే ఓకే, అర్థం కాకపోతే గట్ట నెక్స్ట్ వీడియోలోనూ మీకు తప్పనిసరిగా కామెంట్ అన్నది పెట్టండి. క్లారిటీ రాకపోతే కనుక, క్లారిటీ అనిపించకపోతే కనుక వీడియో పెట్టండి ఖచ్చితంగా, సారీ కామెంట్ పెట్టండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలోనే మీకు ఫ్రిల్స్ అనేది ఇంకా క్లారిటీగా దగ్గరికి కెమెరా అనేది దగ్గరికి పెట్టి మరి నేను తీసి చూపిస్తాను అనమాట. అంటే ఫ్రిల్స్ పెట్టే విధానం చూడండి. ఇది ఇంకో హ్యాండ్ అనమాట. నేను అక్కడికి మనకు పాయింట్ దగ్గర నుంచి పెట్టే విధానం చూపిస్తున్నాను చూడండి. ఒక హాఫ్ ఇంచు, సారీ పావించు కాడికి ఫ్రిల్స్ పెట్టుకుంటూ నాకు ఇక్కడ బండ గుర్తు పెట్టుకున్నాం కదా షోలర్ దగ్గరికి, అంటే ఒక కరువు అనేది ఇచ్చేసి ఉంచాం. అక్కడికి కట్ చేసి ఉంచితే క్లాత్ని షోలర్ పాయింట్ దగ్గరికి అక్కడికి మనకి ఇలాగ మన వైపు పెట్టుకుంటూ వస్తున్నాను అనమాట. ఇప్పుడు నేను ఆపోజిట్లో డైరెక్షన్లో ఎత్తున్నాను కుచ్చులు అనేది చూడండి. నా చెయ్యే మూసుకుపోయిందండి ఈ కుచ్చులు పెట్టే కాడ. నా హ్యాండ్ ఉండటంలోనూ మీకు విధానం అర్థం కావట్లేదేమో అనుకుంటున్నాను, ఎందుకంటే నాకు కూడా కన్ఫ్యూజ్గానే ఉంది. కానీ ఇది పఫ్ అనేది చాలా నీట్గా అందంగా పర్ఫెక్ట్గా వచ్చిందండి, చాలా బాగుంది. ఈరోజు బ్లౌజ్ వేసుకున్నా కదా, చాలామంది ఏమన్నారంటే బ్లౌజ్ చాలా బాగుంది, ఫస్ట్లో మీరు ఏ విధంగా కుట్టుకుని బ్లౌజులు కుట్టించుకుని వేసుకునేటోళ్ళు అదే విధంగా ఇప్పుడు కూడా అలాగే ఉన్నాయని చెప్పి కామెంట్ అనేది ఇచ్చారండి. నాకు చాలా సంతోషం అనిపించింది. కాకపోతే మనకి ఇప్పుడు ట్రెండ్ మోడల్ని బట్టి ట్రెండ్ని బట్టి మారుతున్నాం అనమాట. ఇప్పుడున్న నెక్కలు బట్టి, ఒకప్పుడు బోట్ నెక్కులు అవి ఇంతవరకు పాతకాలం మోడల్ అనేవాళ్ళు, ఇప్పుడు అవే ట్రెండీగా అయిపోయింది అనమాట. అలాగే కుచ్చులు హ్యాండ్స్, ఇలాగ బుట్ట హ్యాండ్స్, అలాగే రాజమాత హ్యాండ్స్, బాహుబలి, ఇవన్నీ కూడా ఇప్పుడు ట్రెండే కదండి. ఇక్కడ మనకి షోలర్ పాయింట్ దగ్గర నుంచి మీరు చంకలోతు అనేది ముందే తీసుకుని పెట్టుకుని ఉంచుకున్నారు కాబట్టి ఎంత వచ్చింది అన్నది చూసుకోండి. ఎగస్ట్రా ఉన్నదైతే ఏమన్నా ఉంటే కనుక అక్కడికి ఆపేసి ఒక్క సైడ్ నుంచి అయితే నేను వేసుకుంటూ వస్తున్నాను, ఎందుకంటే నాకు కరెక్ట్గా సమానంగా ఉందనమాట. ఈ బుట్ట హ్యాండ్స్ మనకి నాటు పెట్టిన దగ్గరికి షోల్డర్ దగ్గరికి ఒకే రీతిలో రావాలి. అంటే మీకు మళ్ళీ షోల్డర్ అనేది కొంచెం ముందుకు జరిగిన హ్యాండ్స్కి మెయిన్ పాయింట్కి అక్కడ కూర్చోవాలన్నమాట. అక్కడ కూర్చోబెట్టకపోతే హ్యాండ్ కుచ్చులు అనేది అటు కొంచెం ఎక్కువ వెళ్ళి ఇటు కొంచెం తక్కువ అవుతాయి అనమాట. మీకు అర్థమైందనే అనుకుంటున్నానండి. నచ్చింది అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే ప్లీజ్ కామెంట్ పెట్టండి. నేను ఈ వీడియో ఎంతవరకు వెళ్ళింది, ఎంతమంది కామెంట్ పెట్టారు మన సబ్స్క్రైబర్లని, ఒక్క సంతోషం అనేది అనిపిస్తుంది అనమాట, ఇంకేమీ కాదండి. మొత్తం హ్యాండ్ అంతా కూడాను డబల్ స్టిచ్ చేసాను చూసారు కదా. మనకి ఏదైనా సరే డబల్ స్టిచ్ చేసుకోవాలండి. మీకు ఫ్రంట్ పార్ట్ అయినా బ్యాక్ పార్ట్ అయినా ఏదైనా డబల్ స్టిచ్ చేసుకుంటే స్ట్రాంగ్గా ఉంటుంది అనమాట. బ్లౌజ్ అనేది ఎక్కడ కుట్లు ఇడిపోకుండా ఉంటుంది. చూడండి, బుట్ట అనేది చాలా క్లారిటీగా నీట్గా వచ్చేసింది అనమాట. చాలా నచ్చిందండి నాకైతే. బ్లౌజ్ మొత్తం ఇలా వచ్చిందనమాట. నేను వేసుకున్నప్పుడు కూడా మీరు చూసారు కదా, ఎక్కడ కూడాను నాకు ఒక చాటున లూజు ఒక చాటున టైట్ అన్నది ఏమి లేదు. ఎక్కడ బుసుకులు కానీ ఎక్కడ ముడతలు కానీ మనకు ఉబ్బెత్తున వచ్చినట్టు ఏమి లేదనమాట. చూసారు కదా, నేను వేసుకున్నప్పుడు కూడా నాకు షోల్డర్ అనేది చాలా స్టిప్గా ఉంది బ్లౌజ్, ఎక్కడ కూడా జారిపోకుండా. నేను అనుకున్నా దీనికి బొందులు వేసుకుందాం, వెనకమాల నాడాలు పెట్టుకుని హ్యాంగింగ్స్ తయారు చేసుకుందాం అనుకున్నా. ఒకవేళ గోళ్ళగట్ట దాటితే అలా చేసుకోవచ్చండి. నాకు గోళ్ళగట్ట జారిపోతాం, లూజ్గా ఉంటాం అలాంటిది ఏం లేదనమాట. నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.